నమస్తే. వితర్క హింసాదయ కృతకారిత అనుమోదిత లోభ క్రోధ మోహపూర్వక మృదు మధ్య అధిమాత్ర దుఃఖ అజ్ఞాన అనంతఫల ఇది ప్రతిపక్ష భావన. ఇది యోగశాస్త్రంలో సాధన పాదంలో ముప్పై నాలుగో సూత్రం. దీని అర్థం ఏంటంటే వితర్క హింసాదయ అంటే యమ నియమాలు ఇవన్నీ కూడా వితర్కములు అంటారు. అంటే ఈ అహింస, సత్యం, అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం. అంటే అహింస, సత్యం, అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం ఇవి యమాలు, ఇవి ఐదు. తర్వాత శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయనం, ఈశ్వర ప్రణిధానం, ఇవి ఐదు నియమాలు. ఐదు యమాలు, ఐదు నియమాలను కు వ్యతిరేకమైన భావాన్ని వితర్కం అంటారు. అంటే అహింసకు వ్యతిరేకమైంది హింస, తర్వాత సత్యానికి వ్యతిరేకమైంది అసత్యం, అస్థేయానికి వ్యతిరేకమైంది స్థేయం, బ్రహ్మచర్యానికి వ్యతిరేకమైంది వ్యభిచారం, తర్వాత అపరిగ్రహానికి వ్యతిరేకమైంది పరిగ్రహం, శౌచానికి వ్యతిరేకమైంది అశుద్ధి, సంతోషానికి వ్యతిరేకమైంది బాధపడడం, తపస్సుకు వ్యతిరేకమైంది కష్టపడకపోవడం, స్వాధ్యాయానికి వ్యతిరేకమైంది చదవకపోవడం, ఈశ్వర ప్రణిధానానికి వ్యతిరేకమైంది ఈశ్వరుని ఎడ భక్తి శ్రద్ధ లేకపోవడం. వీటిని వితర్కాలు అంటారు. ఈ వితర్కాలు హింసాదయ హింసాది వితర్కాలన్నీ, హింస ఇవన్నీ అసత్యం, ఇవన్నీ వితర్కాలు. ఈ వితర్కాలు వల్ల మనకు అనంతమైన దుఃఖము, అజ్ఞానము కలుగుతుంది. ఎలా? ఈ ఈ హింసాది వితర్కాలన్నీ కూడా మనము వివరంగా తెలుసుకుంటే దాంట్లో కృతము, కారితము, అనుమోదితమని మూడు రకాలు ఉంది. ఒక హింసను తీసుకున్నాం అనుకోండి, హింస లోపల కృతము అని మనము చేయడం, కారితము అంటే ఇతరులతో చేయించడము, అనుమోదితం అంటే ఇతరులు చేస్తే ఒప్పుకోవడము.
ఇది మూడు రకాలైంది హింస: కృతము, కారితము, అనుమోదితము. దీనిలో కూడా మనం హింసను లోభంతో చేస్తాము, తర్వాత క్రోధంతో చేస్తాము, మోహంతో చేస్తాము. లోభంతో చేయడం అంటే హింస చేయడం ద్వారా ఏదైనా లాభం కలుగుతుందని. లాభం అంటే హింస చేయడం ద్వారా చర్మం లభిస్తుందని, ఎముకలు లభిస్తున్నాయని అలా ఒక జంతువును చంపడం, ఇది లోభపూర్వకం అంటారు. తర్వాత మోహపూర్వకం, లోభం అంటారు ఇది. తర్వాత క్రోధము. క్రోధం అంటే ఏంటంటే మనకు అన్యాయం చేసిందని ఒక జంతువును కానీ మనిషిని కానీ హింసించడము, ఇది క్రోధము. తర్వాత మోహం. మోహం అంటే ఏంటంటే హింస చేయడం ద్వారా పుణ్యం కలుగుతుందని బలులు ఇస్తారు చూడండి, ఆ బలులు అనేటివి మోహంతో చేసేటివి. అంటే ఈ బలులు ఇవ్వడము ధర్మము, పుణ్యము, మనకు లాభం అవుతుందని చేయడము, ఇది మోహపూర్వకం అవుతుంది. అంటే హింసను మనము లోభంతో చేస్తాము, క్రోధంతో చేస్తాము, మోహంతో చేస్తాము. ఇందులో కూడా మళ్ళీ ఒక్కొక్క దాంట్లో మూడు రకాలుంది. అంటే ఈ మొదలు కృతము, కారితము, అనుమోదితములో ఈ మూడు రకాలు. కృతంలో కూడా లోభం ఉంటుంది, క్రోధం ఉంటుంది, మోహం ఉంటుంది. కారితంలో కూడా మూడు ఉంటాయి. ఏముంటాయి? లోభం ఉంటుంది, క్రోధం ఉంటుంది, మోహం ఉంటుంది. ఆ తర్వాత అనుమోదితంలో కూడా మళ్ళీ మూడు ఉంటాయి. లోభం ఉంటుంది, క్రోధం ఉంటుంది, మోహం ఉంటుంది. ఇలా మనం లెక్కేసుకుంటే మూడు మూడు తొమ్మిది, మూడు మూడు తొమ్మిది అవుతుంది. అదే తొమ్మిది రకాల హింస. తొమ్మిది కూడా మళ్ళీ మృదు, మధ్య, అధిమాత్ర అని మూడు భాగాలు. అంటే ఈ కృతములో ఒక కృతాన్ని మనం ఉదాహరణగా తీసుకుంటే కృతము లోపల మనము లోభంతో చేస్తాము, క్రోధం క్రోధంతో చేస్తాము, మోహంతో చేస్తాము.
దీంట్లో కూడా ప్రతి అంటే క్రోధములో, లోభములో, మోహములో మళ్ళీ మూడు భాగాలు ఉన్నాయి. అంటే మృదు, మధ్యమ, అధిమాత్ర. అంటే మృదువుగా మృదువైన క్రోధము, మృదువైన మోహము, మృదువైన లోభము, అదేవిధంగా మధ్యమమైన క్రోధము, మధ్యమైన లోభము, మధ్యమైన మోహము. అది మాత్రం అంటే అధికంగా, అధికమైన క్రోధము, అధికమైన మోహము, అధికమైన లోభము. ఇలా మళ్ళీ తొమ్మిది మూడు ఇరవై ఏడు, ఇరవై ఏడు రకాల హింసలు అవుతాయి. దీంట్లో కూడా మళ్ళీ మనము ఇంకా గుణిస్తే మృదు లోపల కూడా మృదు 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 మధ్యమము, మృదు అది మాత్రము, ఇలా లెక్కేసుకుంటూ పోతే ఇరవై ఏడు మూళ్ళు ఎనభై ఒక్క రకాల పాపాలు అవుతాయి, ఎనభై నాలుగు రకాల పాపాలు అవుతాయి. ఇరవై అంటే ఇరవై అంటే ఇరవై ఏడు ఇంటూ మూడు అంటే ఇరవై ఇంటూ మూడు అరవై, ఏడు మూళ్ళ ఇరవై ఒకటి, ఎనభై ఒక్క రకాల పాపాలు అవుతాయి. అంటే ఇలా మనము లెక్కేసుకుంటూ పోతూ ఉంటే అనంతమైన హింస జరుగుతుంది. హింసే కాకుండా అసత్యమైన, తర్వాత అస్థేయమైన ఇవన్నీ కూడా అంటే మనము పాటించకపోవడం వల్ల అనేకమైన పాపాలు జరుగుతుంటాయి. దీనివల్ల మనిషికి దుఃఖం అనేది కూడా అనంతంగా లభిస్తుంది. తర్వాత అజ్ఞానం కూడా దుఃఖం లభిస్తుంది. అంటే పాపం కనుక పాపకర్మలకు దుఃఖం అనుభవించాలి. అజ్ఞానం అంటే సంస్కారం. అంటే మనం ఎప్పుడైనా కానీ ఈ వితర్కాల సంస్కారాల వల్ల అజ్ఞానాన్ని పొందుతాము. వితర్కానికి ఏర్పడే సంస్కారము అజ్ఞానము. వితర్కము అనే కర్మ ద్వారా లభించే ఫలము దుఃఖము. అంటే ఇలా మనం భావిస్తూ ఇలా అనంతమైన అజ్ఞానాన్ని, అనంతమైన దుఃఖాన్ని ఇస్తాయి కనుక ఈ వితర్కాలు, హింసాది వితర్కాలు వీటిని ఇస్తాయి కనుక మనము ఇలా భావించడాన్ని ప్రతిపక్ష భావన అంటారు. అంటే వీటి నుంచి మనం దూరం కావాలంటే ఇలా ఆలోచించాలి. అంటే ఇందులో కృతము ఉంది, కారితముంది, అనుమోదితముంది, లోభపూర్వకం ఉంది, క్రోధపూర్వకం ఉంది, మోహపూర్వకం ఉంది. అందులో కూడా మృదువు, మధ్యమ, అధిమాత్ర, మృదువు లోపల కూడా మృదు మృదువు, మృదు మధ్యమ, మృదు అధిమాత్ర, ఇలా ఎనభై ఒక్క రకాల హింస జరుగుతుంది. కనుక ఇలా ఇంకా మనము ఆలోచిస్తూ పోతే హింస అనేది అనంతంగా జరుగుతుంది. ఒకసారి మనము హింసకు కమిట్ అయ్యామంటే ఇన్ని రకాల హింసలు జరుగుతూనే ఉంటాయి, ఇంకా పెరుగుతూనే ఉంటాయి. దానివల్ల మనకు దుఃఖము అనంతంగా లభిస్తుంది, అజ్ఞానం అనంత లభిస్తుంది అనే భావన్నే ప్రతిపక్ష భావన అంటారు. వితర్క బాధనే ప్రతిపక్ష భావన. అంటే ఈ వితర్కాల నుంచి మనం దూరం కావాలంటే ప్రతిపక్ష భావన చేయాలి ఈ విధంగా. ఇలా చేయడం ద్వారా మనము యమ నియమాలను పాటించగలము, లేకుంటే పాటించలేము. యమ నియమాలను పాటించాలే, పాటించకుంటే ఈ వితర్కాల వల్ల ఇంత నష్టం ఉంది అని భావించడమే ప్రతిపక్ష భావన. అలా ప్రతిపక్ష భావన చేయడం ద్వారా మనము ఈ వితర్కాల నుంచి దూరం అవుతాము, యమ నియమాలు పాటిస్తాము. నమస్తే.